నమస్కారం అన్నా.
జగనన్న జగన్
లో ఏందన్నా నమస్కారం అన్నా.
ఉండ్రా ఉండ్రా స్వామి, నేను కండువా వేసుకొని చెప్పు తమ్ముడా, ఏం విశేషాలు?
ఏందన్నా మీ party M L A Narsipatnam M L A Petla Umashankar Ganesh
Ganesh అన్న మనోడే కదా, ఏమే
మీ పార్టీ నాయకురాలు దళితులు అయినటువంటి నూకాలమ్మ దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తి కాజేశారని చెప్పేసి సమాచారం.
చేసాము. మా ఇంట్లో మనిషి ఆమె, మా పార్టీ ఆమె కదా, మేమేం తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఏం దొబ్బలా కదా. ఎనిమిది కోట్లు కాదు, పది కోట్లు పైన చేస్తుంది తావు అంతా అక్కడ ఎనిమిది ఎకరాల్లో దొబ్బినాము. ఏమైంది ఇప్పుడు? ఏమన్నా పెరిగినారా? ఆన్లైన్ కూడా చేపించేసాం, మాపులు మాపులే. ఇప్పుడు నీ పేరుతో ఉంటుంది, మా పేరు ఆన్లైన్. ఎంఆర్ఓ ఆఫీస్ పోయినా కథ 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 కంప్యూటర్లు అయిపోయి ఆన్లైన్ మా పేర్లు కొట్టేసుకున్నాం, ఆన్లైన్ ఎక్కించుకున్నాం.
అదేందన్నా మీ పార్టీ దళితురాలు ముఖ్యంగా అతి ముఖ్యంగా మా పార్టీ మీరు చెప్తా ఉంటారు నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అంటారు.
నేనేం చెప్తున్నాను, మేమేం పక్క పార్టీ వాళ్ళ దొబ్బలేదు, మేము మా పార్టీ వాళ్ళ ఏం మేము తీసుకున్నామంట అంటే ఏమి కథలా ఏందే? మేము చేసాం రా, ఇసుక చేస్తాము, ఏమి ఏమి ఏం పెరిగినారా? మాపులు పోయేటప్పుడు మేము ఏం చేస్తాము, గణేష్ అన్న ఏం చేస్తాడు తెలిసిన? మా గణేష్ అన్న లైట్లు ఆఫ్ చేస్తాడు. ఏమన్నా ఉండేటి ఇక్కడ ఒకటో నీ లేవులే, ఏమన్నా ఒకటి ఉంటాంలా, అది కూడా ఆఫ్ చేసి ఆమెను పోతాం లారీలు వేసుకొని పోయి. మళ్ళీ ఆయన నుంచి రంగు రాళ్ళు ఉన్నాయి మాకు బ్రహ్మాండంగా, ఎక్కడా లేని సంపద అది. కోట్లు సంపాదించాను, ఏం పెరిగినారో? రేపు ఎలక్షన్లో మళ్ళీ డబ్బులు పంచాలి. వై ఎట్టితో లెక్క ఊరికే మా ఇంట్లో ఏ మా పిల్లలు ఏమన్నా తెచ్చేమన్నా ఇక్కడ పెట్టాలనా నర్సీపట్నంలో?
మరి ఇదే విషయమై నూకాలమ్మ గారు దళితుల దళితులు అయినటువంటి నూకాలమ్మ గారు షర్మిలా గారి దగ్గరికి వెళ్ళి సమస్యను విన్నవించుకున్నారు. అయితే ఏంది మరి దీనిపై మీరు ఏదైనా?
షర్మిలకు గతి లేక రోడ్ల పడిగా పడి తిరిగి సత్తాంది. షర్మిలాక అడిగిపోతే ఏమి ఏమవుతుందిరా? తెలుగుదేశం వాళ్ళకి అడిగిపోతే ఏమవుతుంది, షర్మిలాక అడిగిపోతే ఏమవుతుంది? ఆల్రెడీ అయిపోయింది, తీసేసుకున్నాము, రాసుకున్నాము, అయిపోయింది. షర్మిలాకు పాపం ఏం గతి పెట్టిందో చూసినారు కదా, ఇప్పుడు రోడ్ల పడిగా తిరుగుతుంది. ఆమె ఎవరికి చెప్పుకోవాలనేది దిక్కు తెలియక ఆమె సమస్యలో ఇంకా ఆమె కాడిపోతే ఇంకేమైనా అన్యాయం జరుగుతుంది.
మామూలుగా అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆస్తులు లేకపోతే వాళ్ళ భూములు కబ్జా చేస్తారు, లేకపోతే అమాయకులైనటువంటి ప్రే పేదల ఆస్తులు దోచేస్తారు. అదేందండి విచిత్రంగా మీ పార్టీ నాయకురాలు మీ పార్టీకి పనిచేసిన దళితులు అనేటువంటి నూకాలమ్మ గారు ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తి అంటే చిన్న మా చిన్న విషయమా?
నువ్వు పొద్దలచ్చు పేరేం ఎత్తబనిలే, మాకు తెలుసు, దొబ్బింది మేమే. ఇంక నువ్వేంది ఇంకా ఏమవుతుంది, ఏం పెరికినారా, ఏమవుతుంది అంటున్నా. మాకు కావాలనిపించింది, మా కన్ను పడింది, తీసుకున్నాము. మేమేం పక్క పార్టీ వాళ్ళ కార్యకర్తలయ్యో పక్క పార్టీకి చెందిన నాయకులు దొబ్బలేదే, మా కా మా పార్టీ వాళ్ళే, మేము ఎమ్మెల్యే కావాలని అనుకున్నటువంటి వ్యక్తులే దొబ్బినాము. ఏందంటంగా పంచాయతీ? నీకు ఇది కనపడింది, కనపడినట్టు ఎన్నో చేస్తున్నావు నర్సీపట్నంలో. ఏం చేశారు మీరు? మా మేము ఇప్పుడు చేసేటువంటి అక్రమంగా ఇసుక తోలుకుంటున్నాం ఓయ్, ఏమైనా ఆపగలిగినారా? రంగురాళ్ళు రంగురాళ్ళు చేస్తున్నావు, రంగురాళ్ళు తెలుసు నీకు ఏ విధంగా ఉంటుంది, వజ్రాలు వజ్రం కన్నా ఎక్కువ లెక్క దీని లెక్క ఆ విధంగా వస్తుంది. చేస్తున్నావు, ఏం పెరిగినారా? ఈ నాలుగున్నర సంవత్సరం మా అన్న అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నర్సీపట్నంలో గణేష్ అన్న ఏ విధంగా సంపాదిస్తున్నాడో మాకు తెలుసు. నన్ను కూడా రెండు మూడు సార్లు పోయినా నేను ఆడికి నర్సీపట్నము పోయి గణేష్ అన్న దగ్గర దగ్గర పోయి కూర్చొని మాట్లాడి ఏ విధంగా మాకు మాకు ఇంటర్లో ఇంటర్లాగా లోపల మాకు వాటాలు ఎట్టెట్లో నువ్వు అవన్నీ అడగకూడదు. నర్సీపట్నంలో ఈసారి మళ్ళా మేమే గెలుస్తున్నాము, మేసం తిప్పి చెప్తున్నా, నర్సీపట్నం ఈసారి గణేష్ అన్నదే, మేమేం అభివృద్ధి చేయలేరా, ఏమవుతుంది, మా దగ్గర లెక్క ఉండదు, కొన్ని పార్టీ ఇంకుతాం అవును అంతే, ఏమవుతుంది? నువ్వు ఇటాటి అవలే క్వశ్చన్లు ఇటాటి అన్నీ ఇంకోసారి మాట్లాడాక బి.